Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో మాయా ఉల్లి టమాటా అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఏడాది సీజన్స్ మారడం ఎంత సహజమో, మారినా ఏదో ఒక సీజన్లో ఉల్లిపాయ ధరలు, ఆ వెనకే టమాటోల ధరలు పెరగడం అంతే సహజం. అలా జరిగిన నెలో రెండు నెలల్లో ప్రతివారూ మండుతున్న ఉల్లి టమాటా ధరలను తిట్టుకుంటూ వాటిని వాడుకోవడం, మళ్లీ కొద్ది రోజులకి ధరలు తగ్గడం, వాటిని ఎప్పటిలాగానే విచ్చలవిడిగా వాడడం, ఇలా ప్రతి ఏడాది ఉల్లి ధరలు టమాటా ధరలు పెరగడం తగ్గడం సాంప్రదాయమైపోయిన సమయంలో ఒకసారి టీవీలో న్యూస్ రిపోర్టర్ న్యూస్ చదువుతుంది. మొత్తానికి అనుకున్నంత పని జరిగిపోయింది. మధ్యతరగతి వాడికి ముప్పు కాలం ముంచుకొచ్చింది. మనం ఎన్నడూ ఊహించని పరిణామం మనల్ని చుట్టేయబోతోంది. అదేంటి అనుకుంటున్నారా? ఒకేసారి ఉల్లిధర, టమాటో ధర ఆకాశాన్ని అంటుతున్నాయి. సాధారణంగా మొదటి ఉల్లిధర పెరగడం, ఆ తర్వాత కొద్ది రోజులకి టమాటా ధరలు ఆకాశాన్ని తాకడం మనం ఇన్నాళ్లు చూశాం. మరి ఇప్పుడేంటి రెండూ ఒకేసారి పెరిగాయి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి అంటూ గంభీరమైన స్వరంతో ఏదో ప్రళయం ముంచుకొస్తున్నట్టు, సమస్త మానవాళికి జరగరానిదేదో జరిగిపోయినట్టు వర్ణన మీద వర్ణన చేస్తూ న్యూస్ రిపోర్టర్ వార్తలు చెబుతుంది. ఆ వార్తని చూస్తున్న ఒక వ్యక్తి
ఏంటి టీవీ వాళ్ళు ఉల్లి రేటు పెరిగితే ఏదో కొంప మునిగిపోయినట్టు అట్టా చెప్తారు, ఉల్లిపాయ లేకపోతే ఇంకేటి లేనట్టు చెప్తారు, మరీ ఎట్టూరం కాకపోతే
అని నసుక్కుంటూ ఆ టీవీ ముందు నుండి లేచి వెళ్ళిపోయాడు. అప్పుడు అక్కడ డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఉల్లిపాయల కుప్ప, ఆ పక్కనే ఉన్న టమాటా కుప్పలో ఒక టమాటో, ఉల్లిపాయ కుప్పలో ఉన్న ఒక ఉల్లిపాయతో,
ఏంటి మామా, పాపం ఆ పెద్ద మనిషి నిన్నలా తీసి పడేశాడని నువ్వు కానీ ఫీల్ అవుతున్నావా ఏంటి? అలా ఫీల్ అవ్వకు, it's all in the game మామా, చిల్. చిల్లే అవుతాను లేరా అల్లుడు. ఆ చిల్లో కానీ నువ్వు లేకపోతే 2 రోజుల్లో వాడిపోతావు, కుళ్ళిపోతావు, చూసుకో. అదే మమ్మల్ని ఉల్లిపాయ బుట్టలో వేస్తే 15 రోజులైనా పెద్దగా డ్యామేజీ కాం. అసలు ఆ తెక్కలోడికి నా విలువ తెలియక ఉల్లి రేటు పెరిగితే కొంపలు మునిగిపోతాయా అంటున్నాడు. కానీ చూస్తుండు, రేపటి నుండి తెలుస్తుంది ఆడికి. అంటే ఏం జరుగుతుంది మామా? చెప్తాను కానీ ఎక్కడొద్దురా, అలా సరదాగా బయట వాకింగ్ చేస్తూ మాట్లాడుకుందాం పదా
అంటూ ఆ ఉల్లిపాయ టమాటో ఇద్దరూ వీధుల్లో వాకింగ్ చేసుకుంటూ వెళ్తూ,
చూడ్రా అల్లుడు, అసలు ఉల్లిపాయ అన్న మాటే కానీ ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని నమ్ముతారా ఈ జనం. అలాంటిది నేను చేసే ఆ మేలేటో ఆ చెప్పినోడికి కూడా తెలీదు తెలుసా.
అవునా మామా, మరి నువ్వు చేసే మేలేటో నువ్వే చెప్పుకోవచ్చు కదా మామా. అబ్బే, మన గురించి మనం చెప్పుకుంటే బాగోదు కానీ ఒరేయ్, నీ విషయంలో మాత్రం రేట్లు పెరగటం మంచిదేరు. లేదంటే నిన్ను నాకన్నా వేస్ట్గా తీసిపడేస్తారు ఈ మనుషులు
అంటూ తన మీద ఉన్న టాపిక్ని టమాటా మీదకు డైవర్ట్ చేసింది ఆ తెలివైన ఉల్లిపాయ. అప్పుడు ఆ టమాటో
అవును మామా, ఈ మనుషులకి నువ్వు ఎంత ఇంపార్టెంటు, నేను అంతకన్నా ఇంపార్టెంటు. మనం లేకుండా వీళ్ళకి ముద్ద దిగదు. ఓ అలా పొంగిపోకురా అల్లుడు. రేటు పెరిగినప్పుడే నువ్వు వాళ్ళకి అపురూపంరా. లేనప్పుడు ట్రక్కుల కొద్దీ నీ టమాటాల లోడ్ని సరైన ధర రాక హైవేల మీద రైతులు డంప్ చేసిపోతారు. ఏ ఆ రోజులు మరిచిపోయావా? అదిగో అక్కడ చూడు
అంటూ చూపిస్తే అక్కడ వారం క్రితం టమాటోకి మద్దతు ధర లేదని ఎవరో కడుపు మండిన రైతు హైవే మీద టమాటోల లోడ్ డంప్ చేసి పోయిన దాఖలాలు ఉన్నాయి. అందులో సగంకి పైగా టమాటోలు కుళ్ళిపోయి ఉన్న ఒక టమాటోల కుప్ప కనిపించింది. అది చూసిన టమాటో చాలా ఫీలవుతుంది. అప్పుడు ఉల్లిపాయ ఓదారుస్తూ
It's all in the game రా అల్లుడు. నిజంగా నీ బ్రతుకు నాకన్నా దారుణం కదరా. ఏ రాజకీయ నాయకుడి మీదైనా కోపం వస్తే నిన్నే విసిరి నిరసన తెలియజేస్తారు. నీకింకో విషయం చెప్పనా అల్లుడు? ఈ మనుషులు నీ విషయంలో నా విషయంలో చూపే తేడాలు ఏంటో ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. అల్లదిగో ఆ పార్క్ బల్ల మీద కూర్చుందాం పదా, నడిచి నడిచి కాళ్ళు పీకుతున్నాయి
అంటూ ఆ మాయా ఉల్లి, టమాటో ఇద్దరూ నడుచుకుంటూ వెళ్ళి పార్కు బల్లమీద కూర్చుని,
ఇప్పుడు చెప్తాను వినరా అల్లుడు. ఈ మనుషులు కూర వండుకోవాలన్నా పులుసు గిలుసులు చేసుకోవాలన్నా ముందు నేను కావాలిరా వాళ్ళకి. మరి గ్రేవీ ఎక్కువ కావాలంటే నేను కావాలి కదా మామా, నన్ను తక్కువ చేస్తారేంటి? ఊరిడి కంగారు దొంగల్దోలా, చెప్పేదాకా ఆగవేరా. గ్రేవీ కోసం నిన్ను నాతో కలిపి వేస్తారు కానీ తినే ముందు నీ తొక్కలు మిరపకాయలు కరివేపాకుతో పాటు తీసి పక్కన వేస్ట్ ప్లేస్లో పడేస్తారు. అదే మన విషయం తీసుకో, కూరగా మారాక మనల్ని తీసి పడేయడం ఎవడి వల్ల కాదు. నిజమే మామా, నిన్నైతే పచ్చిగా ఉన్నా చాలామంది తింటారు. బిర్యానీలోకి, గోంగూర పచ్చళ్ళలోకి, చద్దన్నంలో కూడా నంజుకుంటారు. అలా నిన్ను బాగానే వాడుకుంటారు. అది ఇప్పుడు దారికొచ్చావు అల్లుడు. ఈ మనుషులకి మనం అప్పుడప్పుడు పిరంగా దొరకలేదనుకో అల్లుడు, వీళ్ళు మనల్ని అస్సలు లెక్క చేయర్రా. ధరలు పెరిగిన 4 రోజులు మనం బంగారం కన్నా విలువైన వాళ్ళమవుతాం.
అవును మావా, కొన్ని కొన్ని చోట్ల నిన్ను రేషన్ షాపుల్లో మనిషికి ఇంతే అని లెక్కగా ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి కదా
అంటూ మాయా ఉల్లి టమాటా సంభాషణలో ఇద్దరూ గొప్పే అనే దగ్గర మొదలుపెట్టి ఉల్లిపాయే గొప్ప అనే దగ్గరకు తీసుకొచ్చింది ఆ తెలివైన ఉల్లిపాయ.
ఎంత జరిగినా అల్లుడు, పాపం మనల్ని పండించే రైతులకి మాత్రం ఏమీ మిగలదురా. ఆళ్ల దగ్గర ఈ దళారీ సచ్చినోళ్ళు తక్కువ ధరకి కొనుక్కుంటూ మనల్ని కోల్డ్ స్టోరేజీల్లో ఉంచి కావాలనే కృత్రిమ కొరతని సృష్టిస్తారు. ఉల్లి ధరలు టమాటా ధరలు పెరిగాయని పెరగబోతున్నాయని వాళ్లే పుకార్లు పుట్టిస్తారు. ఇంకా ఈ పిచ్చి జనాలు వెనక ముందు ఆలోచించకుండా వెళ్ళి మనల్ని కొని తెచ్చేసుకొని ఓ స్టోర్ చేసుకుందామని కూరగాయల షాపుల్లోకి ఎగబడతారు.
ఇంతలో అక్కడ పార్కులో వాకింగ్ చేసి చేసి అలసిపోయి కూర్చున్న ఇద్దరు పెద్ద మనుషులు ఇలా మాట్లాడుకుంటున్నారు.
చూశారా సార్, మళ్ళీ ఉల్లి ధరలు టమాటా ధరలు ఒకేసారి పెరుగుతున్నాయంట. ఆఫ్టర్ ఆల్ ఉల్లిపాయలు టమాటాలు ఇలా ధరలు పెరిగిపోతుంటే మనలాంటి వాళ్ళం ఎలా బ్రతకాలి చెప్పండి
అన్నాడో లేదో ఆ స్టేట్మెంట్ విన్న టమాటో ఆ ఉల్లిపాయతో,
చూసావా మామా, మనం ఆఫ్టర్ ఆల్ అంట వాడికి. అదేరా ఈ మనుషుల బలుపు. ఇంకో పూట ఆగితే నన్ను కోస్తే వచ్చే కన్నీళ్లు కాదు, నన్ను కొనాలన్న కన్నీళ్లు వస్తాయి చూడాడికి. వీడి కడుపు నిండాలంటే మనమేరా అల్లుడు గతి. అవునల్లుడు, మన రేంజ్ పెరగబోతుందని న్యూస్ వచ్చింది కదా. మనల్ని పండించిన రైతులు ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం పదరా
అంటూ ఆ మాయా ఉల్లిపాయ టమాటో కలిసి ఒక రైతు దగ్గరికి వెళ్లారు. అక్కడ రైతు భార్య తన భర్తతో, పోనీలేవయ్యా, మనకి మంచి రోజులొచ్చాయి. లేదంటే ఒకేసారి ఉల్లి ధరలు టమాటో ధరలు పెరగడమేంటి? ఆ రెండింటినీ మనం పొలంలో సగం సగంగా మనం వేయడమేంటి? అవునయ్యా, ఇంత శుభవార్త తెలిసాక నువ్వలా దిగాలుగా ఉంటావేమయ్యా?
దిగులు కాక ఇంకేటి, మనకున్న ఎకరం పొలంలో అరెకరం ఉల్లి అరెకరం టమాటా వేశాం. ఇప్పుడు ఎంత ధర పెరిగినా మనకి వచ్చే రాబడి మనం పెట్టిన పెట్టుబడి వెనక్కొచ్చి ఇంతకుముందు పంట మీద తీసుకున్న అప్పు తీరతదేమో కానీ మనం కూడా ఆ పెరిగిన ధర ఇచ్చే కదే ఆ ఉల్లిపాయల్ని టమాటాల్ని బజార్లో కొనుక్కోవాలి.
అవునయ్యా, మనం పండించిన వాళ్లమే కాని వాటిని దాచిపెట్టే దళారీలం కాదు కదా. మన పంటకి ధర పెరిగిందన్న ఆనందం క్షణంలో గాలికి కొట్టుకుపోయినట్టయిందయ్యా
ఓసి పిచ్చిదానా, ఈ దేశంలో రైతే రాజంటారు కానీ ఆ రాజుకి ఏ అధికారాలు ఉండవే. వాడు ఎందుకు పనికిరాని రాజే
అంటూ ఆ భార్యాభర్తలు పడుతున్న ఆవేదన విని ఆ మాయా ఉల్లి టమాటో,
చూసావు కదరా అల్లుడు, మనల్ని పెంచిన వాళ్ళు మన తల్లిదండ్రులు అనుకుంటే అలాంటి వాళ్ళకి మనం ఉపయోగపడడం లేదు. మధ్యలో 10 రూపాయలు ఎక్కువ పెట్టుకున్న దళారీలకే మనం ఉపయోగపడతాం. నిజమే మామా, మనకి అన్ని కూరగాయల కన్నా గౌరవం గుర్తింపు అప్పుడప్పుడు పెరుగుతాయనే మాటే కానీ ఆ విలువకి విలువే లేదు మామా. అది తమ స్వార్థం కోసం ఎవడో మనల్ని వాడుకొని చేసుకుంటున్న వ్యాపారం
అంటూ ఆ మాయా ఉల్లి, మాయా టమాట ఇద్దరూ దిగులుగా తాము బయల్దేరి వచ్చిన తమ ఇంటికే మళ్లీ ప్రయాణమయ్యాయి. కంకిపాడు అనే ఊరిలో పుల్లయ్య అనే వ్యక్తి ఉన్నాడు. అతను ఆ ఊరికి ఆనుకుని ఉన్న అడవిలో కట్టెలు కొట్టుకుని వాటిని తీసుకొచ్చి ఆ ఊరి సంతలో అమ్ముకుని జీవనం సాగించేవాడు. భార్యలేని తన ఇంట్లో తన ఒక్కగానొక్క కొడుక్కి అన్నీ తానే అయి ఏ లోటూ లేకుండా చూసుకోవాలన్నది అతని ఆశ. కాని అతను రోజంతా కష్టపడి సంపాదించే సంపాదన ఒక్కోసారి తమ తిండి అవసరాలని కూడా తీర్చలేకపోయేది. దాంతో ఉన్నప్పుడు అన్నం తింటూ, లేనప్పుడు గంజి తాగుతూ, అది కూడా లేకపోతే పస్తులు ఉంటూ జీవితాన్ని వెళ్లదీస్తున్నారు ఆ తండ్రి కొడుకులు. ఒకరోజు పుల్లయ్య కొడుకు వాసు తండ్రితో ఇలా అంటున్నాడు.
అయ్యా అయ్యా, మా బడిలో మాస్టర్ గారు రోజూ అడుగుతున్నారయ్యా, ఆ తెల్ల పేజీల పుస్తకాలు 2 ఎప్పుడు తెచ్చుకుంటావని. ఇంకో 2 రోజుల్లో 2 తెల్ల పేజీల పుస్తకాలు తేకపోతే బడికి రావద్దన్నారయ్యా
అని తమ దయనీయమైన పరిస్థితిని ప్రశ్నించే సమస్యని తండ్రికి చెప్పాడు. అప్పుడు పుల్లయ్య కొడుకుతో ఇలా అంటున్నాడు.
సర్లేరా, ఇంకా 2 రోజుల సమయం ఉంది కదా, ఆ పుస్తకాలు కొనిత్తాలే
అని చెప్పి మరుసటి రోజు కొడుకుని బడికి పంపి నిన్న రాత్రి అన్నం ఉండడంతో కాస్త ఆ సద్దన్నం మూట కట్టుకుని భుజాన వేసుకుని మరో భుజాన గొడ్డలి పెట్టుకుని కట్టెలు కొట్టడానికి అడవికి బయలుదేరాడు పుల్లయ్య. దారిలో బుచ్చిబాబు అనే తన మిత్రుడు పుల్లయ్యకి ఎదురైతే పుల్లయ్య పలకరించి ఇలా అంటున్నాడు.
యారా బుచ్చిగా, ఏటి ఈ మధ్యలో ఊళ్ళో కనిపెత్తలేవు, యాడికి పోయావేటి? మరేరా, మా అమ్మని టౌన్లో ధర్మాసుపత్రిలో చేర్పించాం కదా, అక్కడే ఉంటాంట్రా. అసలైతే ఇయ్యాల కూడా సంధ్యాలకి ఆసుపత్రికి వెళ్ళాల, కానీ బస్సుకు కూడా డబ్బులు లేవురా. ఎలా వెళ్ళాలో తెలియక పిచ్చెక్కిపోతుంది. అవును రే, నీ దగ్గర బస్సు ఛార్జీల మటుకు ఏమైనా డబ్బులుంటే ఇవ్వరా, తర్వాత ఇస్తాను
అని అడిగాడు. అప్పుడు పుల్లయ్య ఇలా బదులిస్తున్నాడు.
లేదురా బుజ్జి, నేను ఇప్పుడే కట్టెలకి వెళ్తున్నాను. ఓ పని చేస్తాను, ఇలా కట్టెలు కొట్టిన డబ్బుల్లో నీకు ఛార్జీకి డబ్బులు ఇస్తాను.
సాయంకాలం దాకా సమయం ఉంది కదా, చూద్దాంలే, నువ్వేమీ గాబరా పడమాక
అని తన మిత్రుడికి ధైర్యం చెప్పాడు. ఈ విధంగా తనకి ఉన్నా లేకున్నా ఎదుటివారి కష్టాన్ని మాత్రం చూస్తూ ఉండలేని మంచి మనసు అతనిది. అలా అడవికి వెళ్ళిన పుల్లయ్య ఎప్పటిలాగానే ఆ ప్రకృతికి ఇలా దండం పెట్టుకుంటున్నాడు.
అమ్మా అడవి తల్లి, నీ కట్టెలు తప్ప నా కడుపు నింపే దారి లేదు. అందుకే కొన్ని చెట్లు నరుక్కుంటానమ్మా, క్షమించు తల్లి
అని మొక్కుకుని బాగా ఎండిన చెట్టు నరకడం మొదలుపెట్టాడు. ఇంతలో పుల్లయ్య చద్దన్నం మూటపెట్టిన చెట్టు దగ్గర రెండు చీమలు వచ్చాయి. అందులో ఒక చీమ ఇలా అంటుంది. ఏమే, మన పుల్లయ్య వచ్చాడే, ఇవాళ ఏం తెచ్చాడో మూటలోకి వెళ్ళి చూద్దామా? చాలే ఊరుకోవే, కాసేపైతే తనే మనకి ఒక ముద్ద తీసి పెడతాడు. ఈ ఇంతలో ఈ కక్కుర్తెందుకు, కాసేపు ఆగు అని ఆ అల్లరి చీమని వారించింది. అలా కాసేపటికి చీమలు అనుకున్నట్టే చెట్టు నరికే పని ఆపి పుల్లయ్య భోజనానికి చేతులు కడుక్కుని వచ్చి మూటా తెరిచాడు. ఒక ముద్ద చేతిలో పట్టుకుని ఇలా అంటున్నాడు.
అమ్మా అడవి తల్లి, నువ్విచ్చిన అన్నంలో తొలి ముద్ద నీకే ఇస్తున్నానమ్మా, నీ బిడ్డలు తినడానికి
అని చెప్పి పక్షులు చీమలు తినడం కోసం తొలిముద్ద అక్కడ పెట్టి తన భోజనం కానిస్తున్నాడు. అక్కడున్న చీమలు పుల్లయ్య మీద నుండి దాటుకుంటూ వెళ్ళి ఆ ముద్దలో మెతుకులు తీసుకుని తమ పుట్టలోకి వెళ్తున్నాయి. అలా సాయంత్రం వరకు కట్టెలు కొట్టి సంపాదించిన డబ్బులో బుచ్చుబాబుకి బస్సు ఛార్జీలిచ్చి మిగిలిన డబ్బుతో ఇంటికి వచ్చేసరికి మంచం మీద జ్వరంతో కొడుకు ఒళ్ళు కాలిపోతూ పడుకొనున్నాడు. అప్పుడు కొడుక్కి సపర్యలు చేసుకుంటూ అలా ఉండిపోయాడు పుల్లయ్య. అలా మరుసటి రోజు కూడా కొడుకు అనారోగ్యం కారణంగా అడవికి వెళ్లలేదతను. అప్పుడు అడవిలోని చీమలు ఇలా అనుకుంటున్నాయి. ఏమోనే, ఏదైనా ఇబ్బంది వచ్చిందేమో. అయ్యో, అలా అయితే నేనెళ్ళి తన ఇంటి దగ్గర చూసొస్తాను. పాపం రోజూ మన బాగు చూసుకునేవాడు కదా, అతని బాగు మనం చూసుకోవద్దా అని చెప్పి అప్పుడు బయలుదేరితే సాయంకాలం అయ్యింది ఆ చీమ పుల్లయ్య ఇంటికి చేరుకునేసరికి. అక్కడికి వెళ్ళాక జ్వరంతో ఉన్న కొడుకు పక్క కూర్చుని బాధపడుతున్న పుల్లయ్యని చీమ చూస్తుంది. పుల్లయ్య ఇలా బాధపడుతున్నాడు.
పిల్లాడి ఒళ్ళు కాలిపోతుంది, వైద్యులేమో బలమైన తిండి ఎట్టమన్నారు. గంజికి కూడా గతిలేని నేను బలమైన తిండి ఎట్టా పెట్టేది? దేవుడా, ఏటయ్యా నాకీ పరీక్ష? నాకున్నది నా బిడ్డ ఒక్కడేనయ్యా, మా మీద దయ చూపెట్టయ్యా
అని బాధపడుతుంటే ఆ చీమకి పుల్లయ్య బాధ చూసి జాలి అనిపించి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి అడవిలో తన దండుతో ఇలా అంటుంది. పాపం, ఎప్పుడూ మన గురించి ఆలోచించే మన పుల్లయ్యకి ఒక కష్టం వచ్చింది. మనందరం అతనికి సహాయం చెయ్యాలి. తన కొడుక్కి కావాల్సిన మంచి ఆహారాన్ని ఈ అడవి నుండి తీసుకెళ్లి పుల్లయ్యకి చేర్చాలి అని చెప్పడంతో ఆ రాత్రివేళ చీమలు ఆ అడవిలోని మంచి మంచి పండ్లు, దుంపలు మోసుకుంటూ వెళ్ళి పుల్లయ్య గుమ్మం ముందు వదిలి రావడం మొదలుపెట్టాయి. అటు ఇంట్లో ఉన్న పుల్లయ్య కొడుకుని చూసుకుంటూ కునికిపాట్లు పడుతుంటే ఇవతల ఆ చీమల దండు అడవిలో నుండి ఆహారాన్ని మోసుకెళ్లి పుల్లయ్య గుమ్మంలో వదిలివస్తున్నాయి. అలా తెల్లారింది. పుల్లయ్య బయటికి వచ్చి చూసేసరికి తన గుమ్మంలో రకరకాల పండ్లు, దుంపలు, ఆకుకూరలు ఉన్నాయి. వాటిని చూసి ఆశ్చర్యపోతూ ఇలా అంటున్నాడు.
ఏంటి ఈ వింత? ఈ పళ్ళు అవి ఎవరు తెచ్చిపెట్టారో నా గుమ్మంలో? ఒకేలా ఇచ్చేలా ఉంటే నా చేతికి ఇవ్వాలి గాని ఇలా గుమ్మంలో వదిలెళ్ళారేటి? పోనీలే, ఎవరు తెత్తే ఏంటి, సమయానికి దేవుడిలా తెచ్చారు
అని అనుకుని ఆ పదార్థాలని తన కొడుకుకు పెట్టాడు. అలా వరుసగా 3 రోజులపాటు ప్రతిరోజూ రాత్రిపూట ఆ చీమలు తెచ్చి పుల్లయ్య గుమ్మంలో ఆహారాన్ని వదిలి వెళ్లడం, తెల్లారి పుల్లయ్య వాటిని తీసుకుని తన కొడుక్కి పెట్టడంతో వాసు చాలా త్వరగా కోలుకుని ఆరోగ్యవంతుడయ్యాడు. అది చూసిన ఆ చిట్టి చీమ ఇలా అనుకుంటుంది. హమ్మయ్య, మొత్తానికి పుల్లయ్య కొడుకు కోలుకున్నాడు, అది చాలు అనుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఆ తెల్లారి పుల్లయ్య ఆనందంగా అడవికి వచ్చి మళ్ళీ వనదేవతకి ఇలా మొక్కుకుంటున్నాడు.
అమ్మా అడవి తల్లి, రోజూ నీ దయ కోసం వచ్చేవాడిని. నా బిడ్డకి బాలేకపోతే ఈ అడవిని నా ఇంటికి పంపావా తల్లి? నా బిడ్డని కాపాడావు తల్లి.
ప్రాణాలు కాపాడిన ఆ ప్రకృతి తల్లికి ధన్యవాదాలు చెప్పుకున్నాడు. అప్పుడు ఆ మాటలు విన్న రెండవ చీమ మొదటి చీమతో ఇలా అంటుంది. అదేంటే, అతనికి సహాయం చేసింది మనమైతే మనకి కృతజ్ఞతలు చెప్పకుండా ప్రకృతికి చెబుతున్నాడు. ఈ మనుషులు ఎప్పుడూ ఇంతేనా? సహాయం చేసిన వారిని గుర్తించరా?
తప్పు మిత్రమా, అలా ఆలోచించకు. అలా అయితే అతను మనం తినడం కోసం ఏనాడూ తొలిముద్దని పెట్టలేదు. అది కూడా ప్రకృతి పేరే చెప్పి పెట్టాడు. అంటే పక్షులు, పురుగులు, మనలాంటి చీమలు తింటాయనే. మరి మనం అది తిన్నాం కదా, ఇప్పుడు ఇలా అంటున్నావేంటి? ఎప్పుడైనా ప్రతిఫలం ఆశించకుండా చేసే సహాయం తప్పకుండా మనకి తిరిగి వస్తుందని గుర్తుపెట్టుకో. నీతి: ప్రతిఫలం ఆశించకుండా చేసే సహాయం చిన్నదైనా పెద్దదైనా దాని విలువ దానికి ఉంటుంది. దానివల్ల జరిగే మేలు జరుగుతుంది.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Sumitra Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.